చూడండి, కింది అక్షరాలకు కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం చేర్చి రాయాలి. ఇదేంటి అక్షరం? కాకే ఇక్కడ కొమ్ము ఇచ్చారు కాబట్టి కు, కాకే కొమ్ము దీర్ఘం పు, కాకే రుత్వం ఇస్తే కృ. ఇది వీళ్ళు రాసేసారు బుక్లో. మనం ఇక్కడ ఇప్పుడు గా దగ్గర నుంచి రాయాలి. ఓకే, చూడండి, గాకే కొమ్మిస్తే గు,
గాకే కొమ్మిస్తే గు,
గాకే కొమ్ము దీర్ఘమిస్తే గూ,
గాకే కొమ్మిస్తే గు,
గాకే రుత్వమిస్తే గృ,
గాకే రత్వమిస్తే గు,
చాకే కొమ్మిస్తే చు,
చాకే కొమ్మిస్తే చు,
చాకే కొమ్ము దీర్ఘమిస్తే చూ,
చాకే కొమ్మిస్తే చూ,
చాకే రుత్వమిస్తే చృ,
చాకే రత్వమిస్తే చిరు,
జాకే చూడండి, జాకి కొమ్ము ఎక్కడ ఇవ్వాలి? ఇక్కడ ఇవ్వాలి. జాకి కొమ్మిస్తే జూ,
జాకే కొమ్మిస్తే జు,
జాకే కొమ్ము దీర్ఘమిస్తే జూ,
జాకే కొమ్మిస్తే జూ,
జాకే రుత్వమిస్తే జృ.
జాకే రత్వమిస్తే జృ,
అలాగే టాకే కొమ్మిస్తే టు,
టాకే కొమ్మిస్తే టు,
టాకే కొమ్ము దీర్ఘమిస్తే టూ,
టాకే కొమ్మిస్తే టు,
టాకే రుత్వమిస్తే ట్రు,
టాకే రత్వమిస్తే ట్రు,
డాకే కొమ్మిస్తే డు,
డాకే కొమ్మిస్తే డు,
డాకే కొమ్ము దీర్ఘమిస్తే డూ,
డాకే కొమ్మిస్తే డు,
డాకే రుత్వమిస్తే డ్రు,
డాకే రత్వమిస్తే డ్రు,
నాకే కొమ్మిస్తే ను,
నాకే కొమ్మిస్తే ను,
నాకే కొమ్ము దీర్ఘమిస్తే నూ,
నాకే కొమ్మిస్తే ను,
నాకే రుత్వమిస్తే నృ,
నాకే రత్వమిస్తే నురు,
తాకే కొమ్మిస్తే తు,
తాకే కొమ్మిస్తే తు,
తాకే కొమ్ము దీర్ఘమిస్తే తూ,
తాకే కొమ్మిస్తే తు,
తాకే రుత్వమిస్తే త్రు,
తాకే రత్వమిస్తే త్రు,
దాకే కొమ్మిస్తే దు,
దాకే కొమ్మిస్తే దు,
దాకే కొమ్ము దీర్ఘమిస్తే దూ,
దాకే కొమ్మిస్తే దు,
దాకే రుత్వమిస్తే దృ,
దాకే రత్వమిస్తే దృ,
నాకే కొమ్మిస్తే ను,
నాకే కొమ్మిస్తే ను,
నాకే కొమ్ము దీర్ఘమిస్తే నూ,
నాకే కొమ్మిస్తే ను,
నాకే రుత్వమిస్తే నృ,
నాకే రత్వమిస్తే ను,
పాకే కొమ్మిస్తే పు,
పాకే కొమ్మిస్తే పు,
పాకే కొమ్ము దీర్ఘమిస్తే పూ,
పాకే కొమ్మిస్తే
పాకే వృత్తం ఇస్తే పృ.
బాకే రొత్తమిస్తే ప్రు.
చూడండి, మీరు కొంతమంది పా రాసేటప్పుడు పా కొమ్ము ఇక్కడ ఇస్తున్నారు, ఇది తప్పు. పాకే కొమ్ము దీర్ఘం ఇక్కడ, మన కొమ్ము అయినా కొమ్ము దీర్ఘమైనా కింద నుంచి అప్పుడు పు. ఓకేనా? పా రాసేటప్పుడు జాగ్రత్తగా చూసి రాయండి. ఓకే, ఇక్కడ చూడండి, బాకే కొమ్మిస్తే బూ,
బాకే కొమ్మిస్తే బు.
బాకి కొమ్ము దీర్ఘం ఇస్తే బూ,
బాకే కొమ్మిస్తే బు.
బాకే వృత్తం ఇస్తే బ్రు.
బాకే రొత్తమిస్తే బు.
ఇప్పుడు చూడండి, ఇక్కడ మాకే కొమ్మిస్తే మా కొమ్ము ఇక్కడ ఇవ్వాలి, ఇక్కడ ము. మాకే కొమ్ము దీర్ఘమిస్తే మూ,
మాకే కొమ్మిస్తే ము.
మాకే వృత్తం ఇస్తే మృ,
బాకే రొత్తమిస్తే మురు.
యాకే కొమ్మిస్తే యు,
యాకే కొమ్మిస్తే యు.
యాకే కొమ్ము దీర్ఘమిస్తే యూ,
యాకే కొమ్మిస్తే యు.
యాకే వృత్తం ఇస్తే ర్యు.
రాకే యు.
ఇక్కడ రాకే కొమ్మిస్తే రు,
రాకే కొమ్మిస్తే రు.
రాకే కొమ్ము దీర్ఘమిస్తే రూ,
రాకే కొమ్మిస్తే రు.
రాకే వృత్తమిస్తే రు,
రాకే రొత్తమిస్తే రు.
లాకే కొమ్మిస్తే లు,
లాకే కొమ్మిస్తే లు.
లాకే కొమ్ము దీర్ఘమిస్తే లూ,
లాకే కొమ్మిస్తే లు.
లాకే వృత్తమిస్తే రు,
లాకే కొమ్మిస్తే రు.
వాకే కొమ్మిస్తే వు,
బాకే కొమ్మిస్తే వు.
వాకే కొమ్ము దీర్ఘమిస్తే ఊ,
బాకే కొమ్మిస్తే వు.
వాకే వృత్తమిస్తే వృ,
వాకే రొత్తమిస్తే రు.
షేకి కొమ్మిస్తే షు,
షాకే కొమ్మిస్తే సు.
షేకి కొమ్ము దీర్ఘమిస్తే షు,
షేకే కొమ్మిస్తే సు.
షేకి వృత్తమిస్తే శ్రు,
షేకే రొత్తమిస్తే సు.
షాకే కొమ్మిస్తే షు,
షాకే కొమ్మిస్తే సు.
షాకే కొమ్ము దీర్ఘమిస్తే షూ,
షాకే కొమ్మిస్తే సు.
షాకే వృత్తమిస్తే శ్రు,
షాకే రొత్తమిస్తే సు.
సాకే కొమ్మిస్తే సు,
షాకే కొమ్మిస్తే సు.
సాకే కొమ్ము దీర్ఘమిస్తే సూ,
షాకే కొమ్మిస్తే సు.
సాకే వృత్తమిస్తే శ్రు,
షాకే రొత్తమిస్తే సు.
హాకే కొమ్మిస్తే హు,
హాకే కొమ్మిస్తే హు.
హాకే కొమ్ము దీర్ఘమిస్తే హూ,
హాకే కొమ్మిస్తే హు.
హాకే వృత్తమిస్తే హృ,
హాకే రొత్తమిస్తే హు.
లాకే కొమ్మిస్తే ళు,
లాకే కొమ్మిస్తే లు.
లాకే కొమ్ము దీర్ఘమిస్తే ళూ,
లాకే కొమ్మిస్తే లు.
లాకే వృత్తమిస్తే రు.
లాకే రొత్తమిస్తే రు.